హాయ్ ఫ్రెండ్స్, లైట్గా బ్లూ కలర్ ఆ స్టోన్ లోపల భాగం కలర్ చేంజ్ అయ్యింది. ఈ ప్రాంతంలో చాలా వింతరాళ్ళు దొరికాయి. చాలా మందికి ఈ ప్లేస్ తెలుసు, కానీ ఈ ప్లేస్ నేను దీని పేరు చెప్పాలన్నా నెక్స్ట్ వీడియోలో చూడటానికి ప్రయత్నం చేయండి. ఈ ప్రాంతంలో దొరికినటువంటి రాళ్ళు ఇవి. ఇంతకన్నా మంచిగా దొరికితే కనుక పూర్తిగా వీడియో నెక్స్ట్ చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అద్భుతంగా ఉన్నాయి, మంచిగా కనబడుతుంది, చాలా గ్రీన్ కలర్లో గ్లాస్ కోటింగ్లో. నిజంగా దీని పేర్లు అయితే మనకు తెలీదు. ఇలాంటి స్టోన్స్ కూడా కొంటారా? కొంటే వాటి యొక్క విలువ ఎంత ఉంటుంది చూసే వ్యక్తికి ఎవరికైనా తెలిస్తే మెసేజ్ చేయండి. ఈ సైజులో వజ్రాల అన్వేషణ చేసేటప్పుడు ఒక చిన్నపాటి వజ్రం దొరికితే ఎంతో బాగుంటుంది మన జీవితం అనేసి ఒక చిన్న ఆలోచనతోటి పనులు మానుకొని మరీ ప్రయత్నం చేస్తుంటాం. నిజం, మన తలరాత ఎప్పుడు ఎలా ఎవరికి మారుతుందో తెలియదు. నిన్న చెప్పుకున్నటువంటి డైమండ్ ఎక్కడ దొరికిందో నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా, ఈ స్టోన్ అది చాలా చిన్నది. నా చేతులతోటే స్ట్రైట్గా ఈ రాయిని వీడియో తీసుకోవడం జరిగింది. వేరే వ్యక్తికి దొరికినటువంటి స్టోన్ రియల్ డైమండ్ ఎంత ఉండొచ్చో మీకు తెలిస్తే మెసేజ్ చేయండి. చూసేదానికి చాలా నాకేమో చిన్నగా అనిపించింది, ఇప్పుడు చూడటానికి చాలా పెద్దగా కనిపిస్తుంది.
ఈ స్టోన్ లోపల భాగం చూడండి, తాటి ముంజలాగా లోపల ఒక జనలాగా నీట్గా. ప్రతిసారి వజ్రాల అన్వేషణలో దొరికే రాళ్ళు ఎక్కువ శాతం ఇవే ఉంటాయి. కొండ ప్రాంతాల్లో, పొలాల్లో మెరుస్తూ గాజు ముక్కల్లాగా క్రిస్టల్స్, సూది ముక్కరాలు అంటాం కదా అవి. వీటితో పాటు మనకు కావాల్సిన స్టోన్ కూడా దొరికిద్దని ఒక ఆలోచన ఏదైనా ఉంటుందేమో మీలాంటి వాళ్ళకి వీడియో రూపంలో చూపించి వీటిల్లో ఏదైనా గమనించగలుగుతారని. ఇది మరొక గ్రీన్ స్టోన్. ఇది ఇలాంటివన్నీ నది ఒడ్డున దొరికే రాళ్ళు. ఇలాంటివి దొరకాలన్నా అదృష్టం ఉండాలి నిజంగా. విలువైంది కాకపోయినా కూడా ఒక చేతిలో ఉంగరానికైనా పెట్టుకోవచ్చు. చూసేదానికి చాలా మంచిగా స్టోన్ షైనింగ్గా ఉంటాయి. ఒకవేళ ఇది విలువైంది అయితే వీటన్నిటికన్నా మనిషి జీవితమే చాలా విలువైంది. కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి అనుకుంటే కుంగిపోతూనే ఉంటాం ఎప్పుడు. వాటి మీద పోరాడితేనే జీవితం. వాడే మనిషి, వాడే మనిషి అనిపించుకోగలరు. వీడియోలో చూడటానికి చాలా పెద్దగా అనిపిస్తుంది. మరొకసారి ఈ వీడియో మీకు అసలు ఈ వజ్రం ఎక్కడ దొరికిందనేది కోలూరు పంతులు గారి పొలం గతంలో నీళ్లు లేనప్పుడు ఆ ప్రాంతంలో దొరికింది ఒక అన్నకి. కనీసం నాకు అంత స్టోన్ కూడా ఇంతవరకు దొరికిందే లేదు. కోలూరు పంతులు గారి పొలంలో రీసెంట్గా నీళ్లు రాకముందు దొరికింది అనమాట. అది వీడియోలో జూమ్ చేసినప్పుడు ఆ స్టోన్ కొంచెం మంచిగా నీట్గా కనబడుతుంటాయి. మనకెప్పుడు ఇలాంటి వెళ్ళే వజ్రాల ప్రయత్నం చేసేటప్పుడు ఇలాంటి రాళ్ళే దొరుకుతుంటాయి. ఈ రాళ్ళతో పాటు మనకు కావాల్సిన స్టోన్ కూడా దొరికిద్దేమో అని ఒక ఆలోచనతోటి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఎక్కువ నది ఒడ్డున, కొండ ప్రాంతాల్లో, పొలాల్లో, అందరూ వెతికే ప్రాంతంలోనే వెతుకుతుంటాను.
నేను మీకు చెప్పాల్సిన మాట అదే. కోలూరు పంతులు గారి పొలం మునిగిపోకముందు దొరికినటువంటి ఈ వీడియోలో మీరు చూసినటువంటి చిన్న వజ్రాన్ని తెలుసుకున్నారని. ఒక పక్క భాగం చాలా మంచిగా అనిపిస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఊరుకో ఇష్టం అనమాట అలా రాసుకోవటం. మర్చిపోకండి, లైక్ చేయండి.